హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు రీసెంట్గానే నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది ఆర్బీఐ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్కి సంబంధించి. సో ఇవాళ ఈ వీడియోలో వచ్చేసి నేను హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి ఆర్బీఐ వచ్చేసి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఇంతకు ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ కానివ్వండి, ఆర్బీఐ రిలేటెడ్, పెన్షన్, పీఎఫ్ ఇలాంటి ఏ ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అందుకే నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చిన్న చిన్న కిరాణం షాప్ నుంచి కూడా పెద్ద పెద్ద మార్కెట్స్ వరకు బిజినెస్ పర్సన్స్ ఎవరైనా కూడా హండ్రెడ్ రూపీస్ నోట్స్ అయితే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు కదా అండి. సో దీనితో పాటే ఇప్పుడు మనకు ఇండియాలో ఉన్న పెద్ద నోట్స్ వచ్చే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ మాత్రమే ఇప్పుడు మనకు ఇండియాలో అతిపెద్ద నోట్ అండి. Because మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే టూ థౌజండ్ రూపీస్ నోట్ అయితే ఉండేది. కాకపోతే మనకు ఆర్బీఐ అనేది ఈ నోట్స్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా టూ థౌజండ్ రూపీస్ అయితే కనిపించట్లేదు. సో మోస్ట్లీ మనకు five hundred rupees, hundred rupees, two hundred rupees ఈ మూడు నోట్లు మాత్రమే మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సో ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు వచ్చేసి మనకు ఈ మూడు నోట్ల పైన చాలా వరకు నకిలీ నోట్లను అయితే తయారు చేయడం జరుగుతుందండి. దీనివల్ల ఏంటంటే చాలామంది ఎవరైతే ఉంటారో సో వ్యాపారులు కానివ్వండి, సో చిన్న చిన్న వినియోగదారులు ప్రతి ఒక్కరైతే చాలా వరకు అయితే లాస్ అవుతున్నారు. కాబట్టి సో ఆర్బీఐ వచ్చేసి ఈ హండ్రెడ్ రూపీస్ నోట్స్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది చూసేద్దాము. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా చాలా వరకు మోసగాళ్ళు ఏంటంటే హండ్రెడ్ రూపీస్ నోట్స్ కానివ్వండి, two hundred rupees notes, five hundred rupees notes అయితే ఎక్కువగా అయితే మార్కెట్లోకి వదలడం జరుగుతుందండి. సో ఇవి సేమ్గా మనకు ఒరిజినల్ నోట్స్ ఎలా ఉంటాయో అలానే సేమ్ ఉంటుందండి. సో మనకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ఆర్బీఐ వచ్చేసి మనకు హండ్రెడ్ రూపీస్ నోట్స్ ఒరిజినల్ కానివ్వండి, డూప్లికేట్ కానివ్వండి ఎలా గుర్తుపట్టాలి అనేది దానిపైన మనకు కొన్ని రూల్స్ని అయితే ఇవ్వడం జరిగింది. అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు నోట్ పైన ఒక థ్రెడ్ అయితే ఉంటుంది కదండి, టూ ఎంఎం థ్రెడ్ అయితే ఉంటుంది కదా. సో దాన్ని వచ్చేసి మనము కొంచెం క్రాస్ చేసి చూస్తే మనకు బ్లూ కలర్లో కూడా కలర్ అయితే కనిపిస్తుందండి. బ్లూ గ్రీన్ రెండు కలర్స్ అయితే కనిపిస్తాయి. ఇన్ కేస్ కానీ మనకు బ్లూ గ్రీన్ రెండు కనిపించకుండా ఒకే కలర్ కనిపిస్తే అది మాత్రం మనకు ఫేక్ నోట్ అండి. ఈ టూ కలర్స్ కనిపించిందంటే అది మనకు ఒరిజినల్ నోట్ అని అనుకోవాలి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు మహాత్మా గాంధీ నిలువు బ్యాండ్ మధ్య ఉన్న ప్రదేశం ఏదైతే ఉంటుందో ఆ ఏరియాని మనం అబ్జర్వ్ చేసినట్లయితే అక్కడ మనకు ఆర్బీఐ హండ్రెడ్ అని రాసి అయితే ఉంటుందండి. ఈ విధంగా మీరు అసలు నకిలీ నోట్లను అయితే చూసుకోవచ్చు. సో ఎవరైనా కూడా మీరు హండ్రెడ్ రూపీస్ నోట్స్ తీసుకున్నట్లయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి, సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. Because ఇప్పుడు చాలా వరకు చూసుకున్నట్లయితే సైబర్ నేరగాళ్ళు కంప్లీట్గా మనకు ఏదైతే ఫేక్ నోట్స్ ఉన్నాయో అవైతే మార్కెట్లోకి రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఏదైనా చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు కానివ్వండి, కిరాణం షాప్స్ వాళ్ళు కానివ్వండి, నోట్స్ ఎక్కువగా హండ్రెడ్ రూపీస్వి తీసుకుంటూ ఉంటారు. కాబట్టి సో ఒకసారి తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా బ్యాంక్స్కి కానివ్వండి, RBIకి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So hope you understand. This is information. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Thank you once again. ఎలాంటి schemes information, P F, pension, banking related అయితే నాకు తెలిసినంత వరకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye and thank you.